రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు అనుగ్రహించుచున్న వాక్య ధ్యానము రెండవ దినవృత్తాంతముల గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. పారసీక దేశపు రాజైన కోరెషు ఆజ్ఞాపించునదేమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నా వశము చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించుమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు బయలుదేరవచ్చును, వారి దేవుడైన యెహోవా వారికి తోడుగా ఉండునుగాక. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మరి పారసీక దేశపు రాజైనటువంటి కోరేషు అనే ఆయన అప్పుడు సమస్త లోకాన్ని పరిపాలించుచు ఉన్నవాడిగా మనము చూడవచ్చు. దేవుడే ఆ అధికారాన్ని అతనికి అనుగ్రహించాడు. దేవుడు అధికారాన్ని అనుగ్రహించి అతనికి ఒక ప్రేరేపణ కలుగజేశాడంట. ఆయన కూడా తెలుసుకున్నదేంటి? దేవుడైన యెహోవాయే లోకమందున్న సకల జనములను నా వశము చేశాడు. అంటే ఆ శక్తిని, ఆ రాజ్యాన్ని ఇవ్వటానికి కానీ, స్థిరపరచటానికి కానీ, సకల జనులను లోపరచటానికి కానీ యెహోవాయే శక్తిమంతుడని ఈ అన్య దేశపు రాజు అని ఆయన తెలుసుకోగలిగాడు. చూసారా దేవుని యొక్క గొప్పతనం. ఎవరికైనా సరే ఆయన తన యొక్క నీతిని, తన యొక్క శక్తిని బయలుపరచి వారికి తనను కనపరుచుకొని వారు నమ్మేలాగా కూడా చేయగలిగినటువంటి సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు. మరి ఇక్కడ ఈ రాజే చెప్తున్నాడు కదా, యెహోవాయే నాకు జనులందరినీ లోకంలో వశం చేశాడు, నాకు ఈ పరిపాలన అనుగ్రహించాడు. మరి ఆయన నాకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏంటంట? యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించమని ఆజ్ఞ ఇచ్చాడు. కోరేషుకు దేవుడు ఆజ్ఞాపించింది, నీవు నా జనులను ఏలటానికి నేను నీకు సామర్థ్యము కలుగజేశాను కాబట్టి నీవు నా నామ మందిరమును పడిపోయిన దాన్ని కట్టించాలి అని చెప్పి ఆ కోరేషుకు ఆజ్ఞాపించడం జరిగింది. వెంటనే కోరేషు కూడా తలయొగ్గాడు, అంటే విన్నాడు, వినయాన్ని ప్రదర్శించాడు, దేవుని యందు భయభక్తులు చూపించాడు. అన్యరాజైనా సరే ఆయన ఆజ్ఞకు లోబడి గర్వహృదయం లేకుండా, నిజమే ఈయనే కదా నాకు అనుగ్రహించాడు, లేకపోతే నాకెక్కడిది ఈ రాజ్యము, ఇంతలాగా అందరూ లోబట్టము ఆశ్చర్యమే కదా, ఇంత ఆశీర్వాదం రావటం ఆశ్చర్యమే కదా అని కోరేషు కూడా తలంచి దేవుడు చెప్పిన ఆజ్ఞ ప్రకారం, మాట ప్రకారం చేయటానికి వెంటనే పూనుకున్నాడు. వెంటనే పూనుకొని ఏం చెప్పాడంట? కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు బయలుదేరవచ్చును. దేనికి? మందిరమును కట్టటానికి. మందిరమును కట్టటానికి దేవుని జనులందరికీ కూడా ఆహ్వానము పలుకుతున్నాడు, రమ్మని చెప్తున్నాడు. ఎవరైనా సరే మీలో ఆయన జనులై ఉంటే వారు బయలుదేరి వెళ్ళవచ్చు, వారి దేవుడైన యెహోవా వారికి తోడుగా ఉండునుగాక అని చెప్తున్నాడు. హల్లెలూయా. చూసారా, ఒక అన్య దేశపు రాజే దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నప్పుడు మరి దేవుణ్ణి ఎరిగినటువంటి నీవు నేను ఆయన గొప్పతనాన్ని, ఆయన మంచితనాన్ని, ఆయన శక్తి సామర్థ్యాలను ఇంకా ఎంత గొప్పగా తెలుసుకొని ఉండాలి. కాబట్టి దేవుడు తన యొక్క మందిరమును కట్టించమని చెప్పినప్పుడు మనమందరము హృదయపూర్వకంగా ఇష్టపూర్వకంగా బయలుదేరి వెళ్ళాలి. ఇక్కడ చెప్తున్నాడు, రాజే ఆజ్ఞాపిస్తున్నాడు, ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు బయలుదేరవచ్చును. అంటే ఎవ్వరికి బంధకం లేదంట, ఎవరి మీద బలవంతం లేదంట. ఎవరికైతే ఆయన జనులుగా మీరు పేరు పెట్టుకున్నారో, లేక ఆయన ఏర్పాటు చేసుకున్నాడో, లేక మీరు అనుకొని ఆయన మార్గంలో నడవాలి అనుకుంటున్నారో అందరూ కూడా ఆయన యొక్క జనులు. అలాంటి జనులుగా ఉన్న మీలో ప్రతి ఒక్కరూ వెళ్ళిపోవచ్చు అని చెప్పి కోరెషు ఆజ్ఞాపించటం జరిగింది. అట్లాగే మీరు వెళ్ళి ఆ పని చేసేటప్పుడు కూడా మీ దేవుడైన యెహోవా మీకు తోడుగా ఉండునుగాక అని కూడా దీవించి పంపిస్తున్నాడు. చూసారా, ఒక అన్య దేశపు రాజు అయినా సరే దేవుని ప్రేరేపణ, దేవుని ఆజ్ఞకు లోబడి ఎంత చక్కగా విధేయత చూపించాడు. కాబట్టే ఈ కోరెషును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించడం కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా, మనము కూడా మందిరాన్ని కట్టిద్దాము, మందిరాన్ని నిర్మిద్దాము, సంఘాన్ని కడదాము, సంఘాన్ని నిర్మిద్దాము. మనమందరము ఆయన జనులై ఉన్నాము కాబట్టి మనమందరము బయలుదేరి ఆయన మందిరాన్ని నిర్మిద్దాము, ఆయన సంఘాన్ని కడదాము. మరి ఆయనే మనకు తోడుగా ఉండును గాక. ఈ రీతిగా ఆయనే తన యొక్క కార్యమును నెరవేర్చుకునేటువంటి దేవుడు, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు. మరి ఆయన నామాన్ని బట్టే మనము ఆయన ఘనపరిచి స్తుతించి ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. నీ కృపతో భద్రపరిచారు, నీకే స్తోత్రాలు. ఇదిగో మరి ఈ దినమును నీవిచ్చినటువంటి గొప్ప వాగ్దానమును బట్టి నీకే స్తోత్రములు. అవునయ్యా, ఆకాశమండలి దేవుడవైనటువంటి నీవు అని అన్యరాజే తెలుసుకున్నాడు. అలాగే లోకమందున్న సకల జనులపైన తనకు అధికారమును నీవే ఏర్పాటు చేసి ఉన్నావని కూడా ఆ రాజు గ్రహించగలిగాడయ్యా. కాబట్టి అంత గొప్పగా తెలుసుకున్నటువంటి ఆ రాజు యొక్క దీనత్వాన్ని బట్టి, లోబడటను బట్టి, అతన్ని నీవు దీవించిన విధానమును బట్టి నీకే వందనములు. ఏ జనములోనైనా నిజముగా నీకు లోబడి భయభక్తులు కలిగి ఉంటే వారిని ఆశీర్వదిస్తాను అనటానికి ఇదే సూచన. కాబట్టి మేము కూడా నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాము. ఇదిగో మరి ఎట్లాగైతే జనులు నీ మందిరాన్ని కట్టడానికి ఇష్టపూర్వకంగా వచ్చి మరి నీ యొక్క మందిరం యొక్క పా పనుల్లో పాలు పంచుకొని ఉన్నారో వారందరినీ ఆశీర్వదించావు. అలాగే నీవు తోడుగా ఉండి నడిపించావు. మరి అదే రీతిగా మేము కూడా ఏ కార్యము తలపెట్టబోవుచున్నా అది నీ మందిర నిర్మాణమే కానీ, నీ సంఘం యొక్క నిర్మాణమే కానీ, ఏదైనా సరే దానంతట్లో కూడా నీవే మాకు తోడుగా ఉండి మాతో నీవు బయలుదేరి వచ్చి జనులందరూ ఇష్టపూర్వకంగా నీ కార్యములలో పాలు పంచుకొని నీ యొద్ద నుంచి వచ్చే ఉన్నతమైన ఆశీర్వాదములు పొందుకునేటట్లు నీవే కృప చూపించి నడిపించండి. ప్రతి ఒక్క బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ఎవరెవరైతే ఏ అనారోగ్యాలతో బాధపడుతున్నారో వారందరినీ స్వస్థపరచండి. రోగముల నుంచి, అనారోగ్యముల నుంచి విడుదలను అనుగ్రహించండి. నీవే కాపాడి రక్షించవలసిందిగా వేడుకొంచున్నాం. సమస్త విషయాలలో, సకల విషయాల్లో నీ ఆదరణ మా అందరికీ అనుగ్రహించి నడిపించి మేము చేసే ప్రతి పనిలో విజయాన్ని ఇవ్వవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.